అందరికీ నమస్తే. నా పేరు ఎన్ అరుణ్, TODAY18NEWS reporter. ఈరోజు మనం నిజామాబాద్ జిల్లా అంకాపూర్ గ్రామంలో అంగన్వాడీ కేంద్రం 5లో శిరీష గారితోనైతే మనం ముఖాముఖి పరిచయంలో అయితే ఉన్నాం. ఇక్కడ పిల్లల పట్ల 12 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్న శిరీష గారు పిల్లల పట్ల ఎంతో చిత్తశుద్ధి వహిస్తున్నారు. పిల్లలకు ప్రాపర్గా భోజన విషయంలో కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. పిల్లలకు నాణ్యమైన వసతి అయితే కల్పిస్తున్నారు. పిల్లల విషయంలో చిత్తశుద్ధి కలిగి ఉన్నారు. సో ప్రతి నెల నెల పేరెంట్స్ మీటింగ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ శిరీష గారిని అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒక చిన్న మనం ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే శిరీష గారు.
నమస్తే సార్.
సో ఇక్కడ ఎన్ని రోజుల మీరు పనిచేయబట్టి?
12 ఇయర్స్ కంప్లీట్ అయ్యింది సార్.
మీరు పిల్లల పట్ల మీరు మంచిగా శ్రద్ధ కలిగి ఉన్నారని, పిల్లలకు నాణ్యమైన భోజనం మీరు పెడుతున్నారని గ్రామస్తుల నుంచి అయితే మంచి స్పందన వస్తుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అవును సార్, నాకు తక్కువ సర్వీస్ ఉన్నప్పటికీ కూడా నేను ఇందులో జాయిన్ అయినప్పటి నుండి నాతో అయ్యేంత వరకు వాళ్ళకి నేను చేస్తున్నాను సార్.
పిల్లలకు కూడా మీరు అన్ని విషయాల్లో శ్రద్ధ వహిస్తున్నారండి.
అవును
మార్నింగ్ 9 నుంచి 4 దాకా మీరు బరాబర్గా మీరు ప్రాపర్గా డ్యూటీ చేస్తున్నారని ఇక్కడ తల్లిదండ్రులు అయితే ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అవును సార్, నేను 9కి అంటే 9 to 4 వరకు కంపల్సరీ వచ్చేస్తా సార్. స్కూల్లో ఉంది కాబట్టి టీచర్స్తో సమానంగా వస్తుంది సార్.
సో ఇక్కడ మీరు 12 సంవత్సరాల నుంచి ఇంత బాగా చేస్తున్నారు కదా, మీరు ప్రభుత్వానికి ఏం రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నారు?
సార్ మాకు ప్రజెంట్ ఇప్పుడు 1.5 ఇయర్ కంప్లీట్ అయ్యింది సార్. ఆయా లేదు. సో దాని కారణంగా బాగా ఫేస్ చేసిన సార్ ప్రాబ్లమ్స్. మొన్నటి వరకు ఎలక్షన్స్ కారణంగా బాగా ఫేస్ చేసిన సార్. అందులో బిఎల్ఓ కూడా తీసుకున్నారు సార్ నన్ను. ఇక్కడ కరెక్ట్గా మనం 9 to 4 ఉంటేనే కరెక్ట్గా పనిచేయగలుగుతాం సార్. ఇక్కడ పిల్లలకు న్యాయం చేయగలుగుతాం, ప్రీ స్కూల్కి న్యాయం చేయగలుగుతాం. ఆయమ్మ లేదు కారణంగా కొంచెం ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగానికి సంబంధించిన పనులు చెప్తారు కదా సార్, ఆ విషయంలో కొంచెం కష్టమైంది సార్. ఆయా ఉంటే బాగుండు
సో బిల్డింగ్ సొంత బిల్డింగా, రెండు బిల్డింగా?
సార్. రెంటెడ్ కాదు, సొంతం కాదు సార్, కమ్యూనిటీ విలేజ్ నుంచి ఇచ్చేది సార్. అంటే రెంట్ ఫ్రీ కమ్యూనిటీ.
అయితే మీకు బిల్డింగ్ సమస్య అయితే లేదు, ఒక ఆయా సమస్య అయితే ఉంది.
ఆయా ఉంది సార్, కానీ బిల్డింగ్ ఉంటే కూడా బాగుంటుంది సార్, సొంత భవనం.
సో మీరు ప్రభుత్వాన్ని చేస్తుంది ఏంది విజ్ఞప్తి?
నాకు ఒక సెంటర్ కట్టించాలని సార్.
ఇంకోటి,
ఆయమ్మ తొందరగా అయ్యేటట్టుగా చూడాలి
మీరు ప్రతి నెల నెల పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేస్తున్నారని ఇక్కడ మన పేరెంట్స్ తల్లిదండ్రులు అయితే చెప్తున్నారు.
చేస్తాం సార్, చేస్తాం
ఇది ఎలా సాధ్యపడుతుంది?
సార్. పిల్లల పట్ల మనం ప్రతిరోజు చేసే పనుల గురించి మనం మీటింగ్ అరేంజ్ చేసుకోవడం వల్లనే ఏమేమి చేస్తున్నాం అనేది బయట ప్రపంచానికి తెలియాలి. అంగన్వాడీ స్కూల్లో అంటే ఓన్లీ గుడ్డు పాలు అన్నం కాకుండా ఏమేమి చేస్తున్నాం, ప్రీ స్కూల్ దాని వెనకాల ఏమేమి ఉన్నాయి అనేది ఆ మీటింగ్ ద్వారా మేము ప్రజలకు తెలియజేస్తున్నాం సార్.
ఇప్పుడు మీరు ప్రతి అంగన్వాడీ కేంద్రానికి మీరు ఇచ్చే సందేశం ఏంది?
స్ట్రెంత్ పెరగాలి సార్. మా స్కూల్లో కూడా ఆటపాటకు సంబంధించిన విద్య ఉంటుంది సార్.
స్ట్రెంత్ కొంచెం పెరగాలి.
మీ శ్రీదేవి సూపర్వైజర్ మేడం గారు విజిటింగ్ చేస్తున్నారా?
చేస్తారు సార్.
ఏ విధంగా ఇక్కడ పరిపాలన అందిస్తున్నారు?
ప్రతి నెల చేస్తుంది సార్. మాకు ఏమన్నా పొరపాట్లు చేస్తే అలా కాకుండా ఇలా చేయాలి అని చెప్పి చెప్తున్నాను.
మీ సిడిపో మేడం గారు బాగా చూసుకుంటున్నారా?
చూసుకుంటున్నాను.
సో మీకు ఇక్కడ సర్పంచ్ కోఆపరేట్ చేస్తుండా?
అవును సార్.
విలేజ్ వాళ్ళు కోఆపరేట్ చేస్తుండా?
చేస్తున్నారు సార్.
చూసారా, ఇక్కడ శిరీష గారు అయితే చెప్తున్న మాటలు ఏంటంటే, నాకు ఇక్కడ సర్పంచ్ నుంచి అయితే మంచి స్పందన వస్తుంది, ఇక్కడ మా సిడిపో మేడం నుంచి కూడా మంచి స్పందన వస్తుంది, మా సూపర్వైజర్ శిరీష గారు కూడా మాకు మంచి స్పందన వస్తుంది. కాకపోతే ఇక్కడ నాకు రెండు లోట్లు అయితే ఉన్నాయి. ఒకటి ఆయాని నియమించగలరు, ఆయా లేకపోవడం వల్ల నాకైతే ఇక్కడైతే ఇబ్బంది అయితే ఎదురవుతుంది. ఇక రెండో విషయం ఏంటంటే ఇక్కడ బిల్డింగ్, ఓన్ బిల్డింగ్ లేదు కాబట్టి, ఇక్కడ విలేజ్ తరపు నుంచి బిల్డింగ్ ఉంది కాబట్టి ఓన్ బిల్డింగ్ని కూడా ప్రభుత్వం మంజూరు చేయగలరని మా TODAY18NEWS ఛానల్ తరపున ఇక్కడ శిరీష గారు అయితే ప్రభుత్వాన్ని అయితే విజ్ఞప్తి చేస్తుంది. ఇక్కడ పిల్లలను కూడా మనం చూసే క్రమంలో ఉందాం. ఇక్కడ పిల్లలు కూడా చాలా ప్రాపర్గా కూర్చున్నారు. ఇక్కడ పిల్లలు కూడా చాలా బాగా ఇక్కడ ఒక క్రమ పద్ధతిలో ఉన్నారు. ఇక్కడ పిల్లలు కూడా చాలా బాగా ఇక్కడ కూర్చునే ప్రయత్నం అయితే చేశారు. ఇక్కడ ప్రతిదీ కూడా నీట్ అండ్ గ్రీన్గా ఉంది. ఇక్కడ చూసుకుంటే మనం A to Z ఇక్కడ ప్రతిదీ కూడా ఒక క్రమ పద్ధతిలో ఇక్కడ శిరీష గారు అయితే చాలా అలంకరించారు. ఇక్కడ ప్రతిదీ కూడా పిల్లలకు అనుసంధానంగా పిల్లల యొక్క మైండ్ సెట్ని మంచిగా సెట్ చేసే విధంగా ఇక్కడ ప్రతిదీ ఆట వస్తువు కానీ, ఇక్కడ పిల్లల యొక్క సంబంధించిన విద్యాభ్యాసం కానీ చాలా పకడ్బందీగా అయితే ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ భోజన విషయంలో కూడా మనం చూద్దాం. భోజనాన్ని కూడా మనం పరిశీలించే క్రమంలో చూద్దాం. ఇక్కడ భోజనాన్ని కూడా మనం చూసినట్టయితే ఇక్కడ భోజనం కూడా కర్రీ కూడా చాలా బాగుంది. ఇక్కడ కర్రీ కూడా ఇగో ఇక్కడ చూసినట్టయితే కర్రీ కూడా చాలా బాగుంది. భోజనం కూడా చాలా బాగుంది. ఇక్కడ 1 బై 1 బై స్టేజ్లో ఇక్కడ భోజనాన్ని అయితే చాలా నీట్గా అలంకరించింది ఇక్కడ శిరీష గారు అయితే. ఇక్కడ భోజనాన్ని కూడా మనం అబ్జర్వ్ చేసినాం. ఇక్కడ సరుకుల విషయంలో కూడా చాలా బాగుంది. ఇక్కడ సరుకులు కూడా చాలా క్రమ పద్ధతిలో ఇక్కడ మంచిగా అలంకరించింది. సరుకులు కూడా ఇక్కడ బీరువా కూడా మెయింటైన్ చేస్తుంది. ఇక్కడ అన్ని విధాలుగా శిరీష గారు అయితే ఇక్కడ చాలా బాగున్నారు. ఇక్కడ అన్ని విధాలుగా పిల్లలకైతే చాలా బాగా మంచి నాణ్యతతోనైతే ఇక్కడ వ్యవహరిస్తున్నారు. ఇక్కడ పిల్లలకు కూడా టేబుల్ కానీ, ఇక్కడ చైర్లు కానీ, ఇక్కడ ఆట వస్తువులు కానీ, అండ్ ఇక్కడ ప్రతిదీ కూడా పిల్లలకు అనుకూలంగా ఉంది. ఒకసారి శిరీష గారితోనైతే లాస్ట్గా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. శిరీష గారు, మీరు ఇంత చక్కగా మీరు ఇక్కడ అలంకరించడానికి, పిల్లలను ఇంత బాగా చూసుకోవడానికి గల కారణం ఏంటి?
సార్, ప్రతి నెల మాకు మంత్ ఎండింగ్లో మీటింగ్ ఉంటుంది సార్, సెక్టార్ మీటింగ్ అని. అందులో మాకు రిపోర్ట్స్కి సంబంధించిన మీటింగ్ హాఫ్ డేలో కంప్లీట్ చేసిన తర్వాత స్కూల్లో పిల్లల పట్ల ఎట్లా ఉండాలి, సెంటర్ ఎలా పెట్టుకోవాలి, ఫుడ్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, ఫుడ్ ఎలా నీట్గా పెట్టుకోవాలి అనేది మా సూపర్వైజర్ మేడం గారు మాకు ప్రతి నెల చెప్తారు.
సో మీరు ఇంత బాగా చేస్తున్నారు కదా, చివరిగా మీరు ప్రభుత్వానికి చేసే విజ్ఞప్తి ఏంది?
కొంచెం మా పనికి తగ్గట్టుగా సాలరీ లేదు సార్, కొంచెం పెంచితే బాగుంది సార్.
సో రెండోది ఆయమ్మ.
ఆయమ్మ కంపల్సరీ సార్, ఆయా ఉండాలి సార్. ఎందుకంటే మాకు జీపీ లెవెల్లో కానీ ఎక్కడికైనా మీటింగ్స్ పిలుస్తారు కదా సార్, వెళ్ళాల్సిందే, కంపల్సరీగా వెళ్ళాలి. ఇక్కడ ఒక ఆయా ఉంటే ఆమె పైన మనం వదిలేసి 1 hour, 1.5 hour వెళ్ళేసి రావాలి కదా సార్. అప్పుడు కొంచెం కష్టమవుతుంది సార్ ఎవరిపైన వదిలేయాలి.
ఓకే. చూశారా, ఇక్కడ శిరీష గారు అయితే అన్ని వసతులు అయితే కల్పిస్తున్నారు. పిల్లలకు ప్రాపర్గా అన్ని విషయాలకు శ్రద్ధ తీసుకుంటున్నారు. ప్రతి నెల నెల అయితే పేరెంట్స్ నుంచి అయితే మీటింగ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. పిల్లలకు నాణ్యమైన భోజనం అయితే అందిస్తున్నారు. నా విజ్ఞప్తి ఒకటే ప్రభుత్వానికి, నాకు ఆయా లేకపోవడం వల్ల ప్రాపర్గా ఇక్కడైతే ఇబ్బంది అయితే ఎదురవుతుంది. రెండోది, నా పనికి తగ్గ వేతనం కూడా ప్రభుత్వం గుర్తించి వేతనాన్ని కూడా పెంచగలరు మా యొక్క అంగన్వాడీ టీచర్లకు అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వాన్ని అయితే కోరడం జరిగింది. ప్రాపర్గా ఇంకా మూడో విషయం ఏంటంటే, ఇక్కడ బిల్డింగ్ అయితే కమ్యూనిటీ హాల్ నుంచి ఉంది, బిల్డింగ్ కూడా మంజూరు చేయగలరని చెప్పేసి శిరీష గారు అయితే ఇక్కడ ప్రభుత్వాన్ని అయితే విజ్ఞప్తి చేస్తుంది. Thank you Sirisha గారు, మా యొక్క TODAY18 news channel తరఫున మీరు పాల్గొన్నందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాం. చాలా బాగా చేస్తున్నారు మీరు పిల్లలని, పిల్లల పట్ల మీరు మంచి శ్రద్ధ కలిగి ఉన్నారు. మీరు ఇలా ఇంకా కొనసాగాలని, మిమ్మల్ని చూసి అనేక అంగన్వాడీ కేంద్రాలు ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటూ మీ TODAY18 news reporter N Arun, Nizamabad జిల్లా అంకాపూర్ గ్రామం అంగన్వాడీ.